యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపుర గ్రామంలో మరక్కు శ్రీ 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 యతివర భావానంద భారతీ స్వామివారి అనుగ్రహంతో శ్రీ విశ్వనాథ గురుదేవుల ఆశీస్సులతో శ్రీ ఆదరాసు శ్రీధర్ శర్మ వారి పర్యవేక్షణలో పాండురంగాశ్రమం కేంద్రంగా నిర్వహిస్తున్న శతకోటి హరేరామ నామజప యజ్ఞం పురస్కరించుకొని గ్రామ గ్రామానికి జరుగుతున్న ఏకాదశి నగర సంకీర్తనలో భాగంగా రఘునాథపురం భగత్ సేవ సమాజ్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం కార్తీక మాసం ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం గ్రామంలో మర్కుకు శ్రీ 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 యతివర భావానంద భారతీ స్వామివారి అనుగ్రహంతో శ్రీ విశ్వనాథ గురుదేవుల ఆశీస్సులతో శ్రీ అదరాసు శ్రీధర్ శర్మ వారి పర్యవేక్షణలో పాండురంగ ఆశ్రమం కేంద్రంగా నిర్వహిస్తున్న శతకోటి హరేరామ నామ జపయజ్ఞం పురస్కరించుకొని గ్రామ గ్రామానికి జరుగుతున్న ఏకాదశి నగర సంకీర్తనలో భాగంగా రఘునాథపురం భగత్ సేవా సమాజం శాఖ ఆధ్వర్యంలో కార్తీక మాసం మంగళవారం ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భగవత్ భక్తులందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి రామాలయం ప్రధాన వీధుల గుండా శివాలయం వరకు, శివాలయం నుండి ప్రధాన వీధుల గుండా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు అత్యంత వైభవంగా హరే రామ నామ మంత్రాన్ని ఘనంగా జపిస్తూ నగర సంకీర్తన నిర్వహించడం జరిగింది. భక్తులందరూ అధిక సంఖ్యలో నగర సంకీర్తనలో పాల్గొని అద్భుతంగా అంగరంగ వైభవంగా మహారామనామ మంత్రాన్ని జపిస్తూ నగర సంకీర్తన నిర్వహించి భగవాన్ నామం ప్రచారం గావించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిలక లక్ష్మీనారాయణ దంపతులు, వల్లకటి బాబురావు, సామల భాస్కర్, కటకం సంతోష్, బింగి శివరాజ్, బిజ్జాల ఈశ్వర్, బొద్దుల వెంకటేశం, చెన్నబాల సిద్ధులు, మాడూరి సునంద, చెన్న నరసింహులు, కటకం గణేష్, ఆడపు శివ, భోగ చంద్రశేఖర్, భోగ శ్రీనివాస్, గొట్టిపాముల శ్రీనివాస్, సామల రమేష్, బల్ల నాగభూషణం, బొడ్డు పాండరి, అవధూత శ్రీను, మహేశ్వరం చంద్రమౌళి, బిజ్జాల నరసింహులు, చెట్లపల్లి శ్రీధర్, కటకం శ్రీనివాస్, రేగొండ వెంకటేశం, దుడుక బాలాజీ, బల్ల వివేక్, బెజగం ఆత్మలింగం, ఉప్పల రమేష్, బూరెల శ్రీనివాస్, మద్ది లక్ష్మీనారాయణ, సామల గౌతమ్ కృష్ణ, లోక శ్రీనివాస్, లోక వెంకటేశం, కొండ సురేష్, గుజ్జ రామచంద్రం, భీమనపల్లి రమేష్, వెంగల్దాస్ నాగేష్లు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Rama Rama Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Krishna Hare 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 Rama Hare Rama.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
శ్రీమద్ వెంకటనాథ.